ఫోన్ ఆన్ చేయకముందు ఈరోజు వీడియోకి ఏం మాట్లాడాలి అని ఆలోచించడం ఒక ఎత్తు అయితే, తీరా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాట్లాడడం ఇంకో ఎత్తు. అరే నార్మల్గా ఉన్నప్పుడు బాగానే వస్తాయి, ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలి అని. ఊరికే మాట్లాడినప్పుడు అందరు అంటారు కదా నీ మాటలు కొసనాలుక మీదనే ఉంటాయని. మరి మళ్ళీ ఎందుకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎందుకు భయపడుతున్నా నాకు అర్థం కాదు. కానీ ఏది ఏమైనా ఇప్పటి వరకు నేను మాట్లాడిన మాటలు కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నా మాటలు నచ్చి నా వీడియోలు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన నా యూట్యూబ్ ఫ్యామిలీకి thank you, thank you so much. నన్ను ఆదరించే ప్రతి ఒక్కరూ నాకు ఆత్మమిత్రులు, బంధుమిత్రులే. ఇప్పటి వరకు నా కుటుంబం అంటే 15 మందో 20 మందో కావచ్చు, కానీ నన్ను ఆదరించిన నా యూట్యూబ్ ఫ్యామిలీ 4000 మంది సబ్స్క్రైబర్స్ కూడా నా ఫ్యామిలీ అని చెప్పడానికే నాకు చాలా సమయం పట్టింది. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, ఇప్పటి వరకు నా మాటలను బట్టి నా వీడియోలో నచ్చి నన్ను ఆదరించిన 4000 మంది సబ్స్క్రైబర్స్ ని నన్ను ఇష్టపడుతున్నారు అని అంటే కూడా అది కూడా సంతోషించాల్సిన విషయమే కదా. ఇక్కడ దాకా తీసుకొచ్చిన మీరు ఇక నుంచైనా నన్ను ఒక అడుగు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మీకు ఒక విషయాన్ని అయితే ఈ రోజు తెలియజేయాలనుకుంటున్నా. నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కటి కూడా యూట్యూబ్ కోసం అయితే సెలబ్రేషన్స్ చేసుకోలేదు. ఎందుకో 5K సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉండింది కదా మన ఛానల్. ఇప్పుడు 5K subscribers అయితే చిన్నగా కనీసం కేక్ అయినా కట్ చేసి హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే అనుకుంటున్నా. ఈ చిన్న కోరికను మీరు మన్నించి నన్ను 5K subscribers తొందరలో చేస్తారన్న ఆశతోటి అయితే ఎదురు చూస్తూ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you, thank you so much.